తేదీ 23/10/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. విశాఖ మరియు గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. విశాఖ నక్షత్రం 23/10/2025 ఉదయం 12:41 నుండి 24/10/2025 ఉదయం 3:16 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, డేగ మీద, పింగళ మీద, కాకి మీద విజయం సాధిస్తుంది. పసుపు రంగు కోడి డేగ మీద విజయం సాధిస్తుంది. ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద విజయం సాధిస్తుంది. ఎరుపు రంగు నెమిలి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. మనకి వచ్చిన కమెంట్స్లో నక్షత్రంలో అనేక రంగులు అనేవి విజయాలు సాధిస్తే వాటిలో ముఖ్యంగా ఏ రంగును ఎంచుకోవాలి అంటే టాప్ కలర్ని దేన్ని ఎంచుకోవాలని మన కమెంట్స్ చేయటం అని జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం కోడి అనేది ఈ విశాఖ నక్షత్రం గురించి చూసుకున్నట్లయితే మనం కోడి అనేది నెమిలి మీద విజయం సాధిస్తుంది, డేగ మీద విజయం సాధిస్తుంది, పింగళ మీద విజయం సాధిస్తుంది, కాకి మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది ఒక రంగు కోడి కాదు, కోడికి ఏదో ఒక రంగు అనేది కలిసి ఉంటుంది. కోడి డేగ అని, కోడి పింగళ అని, లేకపోతే వేరే విధంగా అనిపిస్తుంది. మనం ఈ నక్షత్రం ఇలా వచ్చినప్పుడు కోడి పింగళాలు, పింగళ అనేది అపజయం పాలవుతుంది. నెక్స్ట్ వచ్చేసి డ్యాగ్ అనేది అపజయం పాలవుతుంది, కాకి అపజయం పాలవుతుంది, నెమిలి అపజయం పాలవుతుంది. కోడికి అంటే కోడి పుంజులో 3 వంతులు పైగా ఎక్కువ భాగం కోడికి ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంటే సీతువాలను వినియోగించుకోవాలి. సీతువాలు ఎక్కువగా కోళ్ళుగా వస్తాయి, వాటిని వినియోగించుకోవడం వల్ల కోడి పింగళాలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మనకి నెక్స్ట్ వచ్చేసి వేరే రంగు ఏంటంటే కోడి డేగ పందెం. కోడి డేగ పందెంలో పసుపు రంగు కోడి అంటే ఎక్కువగా రసంగులు వస్తాయి. రసంగు పసుపు రంగులో ఉన్న రసంకి మెడలో కోడి చూపు ఉంటే అది కోడి డేగగా వచ్చి పోట్లాడటానికి విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా వచ్చేసి ఈ విశాఖ నక్షత్రంలో వచ్చేసి కోడి అనేది ఎక్కువగా విజయం సాధిస్తుంది. నాలుగు రంగుల పైన కూడా కోడి అనేది విజయం సాధిస్తుంది. పసుపు రంగు అనే కోడి కేవలం డేగ అనే ఒక్క రంగు మీదే విజయం సాధిస్తుంది. ఏ రంగు అయితే 2 లేకపోతే 3 రంగుల మీద విజయం సాధిస్తుందో ఆ రంగు వచ్చేసి మనం టాప్ రంగుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. మిగతా రంగులు చూసుకుంటే ఎరుపు రంగు గౌడ్ అనేది కూడా ఒక రంగు మీద విజయం సాధిస్తుంది. ఎరుపు రంగు నెమిలి అనేది కూడా ఒక రంగు మీదే విజయం సాధిస్తుంది. కానీ కోడి అనేది 4 రంగుల మీద విజయం సాధిస్తుంది. కాబట్టి ఈ నక్షత్రంలో మనం కోడిని ఎంచుకుంటాం. కోడిని మనం వాడుకునే విధానం ఏ విధంగా ఉంటుందంటే కోడి పింగళాలో, కోడి డాగలో వినియోగించుకుంటాం. ఇదే నక్షత్రం చీకటి పందెంలో వస్తే కోడి నెమిలి పందెంలో, కోడి కాకి పందెంలో, ఈ విధంగా వినియోగించుకోవడం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా పచ్చకాళ్ళు గురించి చూద్దాం అనేది జరుగుతుంది. పచ్చకాళ్ళు తెల్లకాళ్ళు అనేవి కోడిపుంజు యొక్క రంగులో అవి కూడా ఒక భాగమే. ఎలా అంటే ఇప్పుడు నల్లకాళ్ళ, మనం పచ్చకాళ్ళ గురించి తెల్లకాళ్ళ గురించి మాట్లాడటానికి ఎదురొక కోడిని బట్టి ఇవి రంగు మార్చుకునే స్వభావం అని ఉంటుంది. ఇప్పుడు మనం ప్రత్యేకంగా వచ్చేసి కాకినెమలి పందెం చూసుకున్నట్లయితే నల్లకాళ్ళ కోడిపుంజు కాకినెమలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళ కోడిపుంజు వచ్చేసి ఎదురు నల్లకాళ్ళ కోడిపుంజు పెడితే అది కోడి కాకినెమలిగా పోట్లాడుతుంది, లేకపోతే కాకినెమలిగా పోట్లాడుతుంది. రెండు కోడిపుంజులు కూడా ఒకే రంగులో ఒకే విధమైన ఏకలు అన్నీ మొత్తం ఒకే విధంగా ఉన్నప్పుడు కోడిపుంజు కాళ్ళ మీద పందాలు అనేవి ఆధారపడి ఉంటాయి. పచ్చకాళ్ళ మీద కాకినెమలిగా మనం గుర్తించడం జరుగుతుంది. తెల్ల కాళ్ళది నల్ల కాళ్ళ కాకినెమలి మీద కోడి కాకినెమలిగా పోట్లాడి అపజయం పాలవటానికి అవకాశాలు ఉంటాయి. మనం వచ్చేసి ముఖ్యంగా మనం ఏం చూద్దామంటే పచ్చకాళ్ళు లేకపోతే నల్ల కాళ్ళు ఉన్నవి కాకులుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు ఉన్నవి కోళ్ళుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అది దగ్గర దగ్గర రంగులు పడినప్పుడు ఇలా వర్ణించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ప్రత్యేకంగా వచ్చేసి ఎదురు ఆపోజిట్ కోడిని బట్టి వీటి యొక్క రంగులు మార్చుకునే స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు రంగు కాకినెమిలి. ప్రత్యేకించి గురువారం రోజు కాకినెమిళ్ళు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. కాకినెమిల్ని ఎంచుకునేటప్పుడు ఏ మాత్రం కూడా లోపాలనేవి ఉండకూడదు. మీరు ఈ ఫోటోలో చూస్తున్న కాకినెమిలిని చూసినట్లయితే నల్ల కాళ్ళు, రెక్కల మీద కాకి పసిమి, మెడ ఏక చివర నలుపు, నడుము మీద కూడా నల్ల చుక్కలు అనేవి వచ్చి తోక మొత్తం నలుపు ఉండి ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెముళ్ళు ఈ పందాల్లో ఎక్కువగా అతి సులువుగా విజయాలు సాధిస్తుంటే గురువారం రోజు అవి విజయాలు సాధించడానికి చాలా అనుకూలమైనవి. అబ్రాసులు కూడా ఈ కాకినెముళ్ళ ముందు అపజయం పాలవుతాయి, కేవలం గురువారం రోజు మాత్రమే. కాకినెముల్లో ఏ మాత్రం కోడి చూపున్నా ఏదున్నా సరే, తెల్ల కాళ్ళు ఉన్నా సరే ఎదురు కోడిని బట్టి ఇవి మారిపోయి అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకినెమిలి పందెంలో సీతువాలు కూడా విజయాలు సాధిస్తుంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి అబ్రాసు.
మిగతా రోజుల్లో ఈ కాకినెమలి అబ్రాసు కాకినెమలికి ఏదైనా లోపం ఉంటే ఇవి విజయాలు సాధిస్తుంటే, కాకినెమలి మీద ఏమాత్రం లోపాలు లేకుండా పూర్తిగా ఏకరంగు కాకినెమలు అయి ఉంటే వాటిపైన ఇవి ఎప్పుడు కూడా విజయాలు సాధించలేవు. కాకినెమలికి తెల్లకాళ్ళు కానీ తోకలు కానీ రెక్కల్లో కానీ ఎక్కడో ఒకసారి కోడి చూపు ఉంటే ఇవి అతి సులువుగా విజయాలు సాధిస్తుంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి రసంగి లేకపోతే నల్లకట్టు రసంగిలో అని కూడా అంటారు. ఇవి కూడా కాకినెమిలిగా పోట్లాడతాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెముళ్ళు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర మొత్తం పూర్తిగా నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏక చివర కానీ ప్రతి ఒక్క ఏక చివర నల్ల చుక్కలు అనేవి ఉంటే ఇంకా మంచిది. ఇది పూర్తిగా మనం కాకినెమిలిగా గుర్తించడం అనేది జరుగుతుంది. అప్పుడు ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి పింగళాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈరోజు నక్షత్రం అనేది దానికి కోడికి ఎక్కువగా ఉంది కాబట్టి కోడి సీతువాలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి మీద కాకినెమలి పూర్తి కాకినెమలి అయి ఉండాలి. కాకినెమలి ఏమాత్రం కోడి చూపున్నా సరే అది కోడి కాకినెమలిగా పోట్లాడి కోడి పింగళాల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి కాకినెమలిలో ఏమాత్రం కోడి చూపు లేని కాకినెమల మీద మాత్రమే వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి కాకినెమలి విజయం 99%. పిచ్చుక రంగు గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు అనేది కూడా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కోడి కాకినెమలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి పింగళాలో తెల్ల కక్కిరాయలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కక్కిరాయల కంటే కూడా తెల్ల కక్కిరాయలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కక్కిరాయలు వినియోగించుకుంటే ఎక్కువగా శాతం కోడి చూపున్న కక్కిరాయలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. ఈ కోడి పింగళ పందాల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు చెంపలు అనేవి తెల్లగా ఉంటే ఎక్కువగా కోళ్ళుగా అయ్యి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
కోడి కాకి విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో కోడి సీతువాలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకిడాగ. ఈ మిగతా రోజులు కాకిడాగ పందాల్లో కోడి కాకిడాగలు విజయాలు సాధిస్తూ ఉంటాయి. ఈరోజు బాగా మెరుపుగల కాకిడాగలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అలా అని కోడి కాకిడాగల మీద కూడా వినియోగించుకోకూడదు. కోడి కాకిడాగలు కూడా విజయాలు సాధిస్తుంటాయి. మెరుపు కాకిడాగలు అనేవి కోడి కాకిడాగల మీద కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ పందెం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు వీటిని చూసి వేసుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంటుంది. మెరుపు కాకిడాగలు అంటే ఎలా ఉంటాయి అంటే ఎదర బోర మొత్తం నలుపు ఉండే మెడపైన, నడుం పైన, రెక్కలపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న కాకిడాగలు మాత్రమే కోడి కాకిడాగల మీద విజయాలు సాధిస్తుంటాయి. లేకపోతే కాకిడాగలు కోడిచుకుంటే కోడి కాకిడాగల మీద అంతగా విజయాలు సాధించలేవు. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి డేగ విజయం 99%, కాకి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో ప్రత్యేకించి ఎదర నల్లబోరుండి మెడపైన, నడుంపైన, రెక్కలపైన, మెడలో నలుపుండి రెక్కలపైన, మెడపైన, నడుంపైన బాగా పసిమున్న కాకిడాగలే ఈ పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పసిము తక్కువగా ఉంటే మాత్రం కాకిడాగలో కోడి చూపున్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు. ఈ పందాల్లో వచ్చేసి ఈ ఫోటోలు చూపిస్తున్న కాకినెమిలుగా ఉండే నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించవు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంది. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. తెల్ల నెమిలి పింగళాలు ఈ పందాల్లో అంతగా విజయాలు సాధించవు. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు, అంటే ఈ మూడు రంగుల మీద విజయం సాధిస్తుంది, మిగతా రంగుల మీద విజయాలు సాధించవు.
పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం కక్కిరాయి నెమిలి కక్కిరాయికలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు ఉన్న లేకుంటే నల్లబొట్లు ఉన్న పింగళాలను అంతగా వినియోగించుకోకూడదు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోకూడదు. కాకి నెమిలి పింగళాలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడిడేగ రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కిరాయి విజయం 95%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మనకి వచ్చిన కమెంట్స్ ఆధారంగా మనం చూసుకున్నట్లయితే కోడి డాక్ ఎర్ర కక్కిరాయికి పడితే ఈ రెండు రంగుల్లో ఏ రంగు విజయం సాధిస్తుంది అనే దాని గురించి మనకి టాపిక్ అనేది రావడం జరిగింది కమెంట్స్ అని. మనం ఈ ఫోటోలో చూస్తున్న కక్కిరాయికి ఎదర అనేది ఎర్ర గౌడు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. కోడి డాగ పందెంలో మనం కక్కిరాయిని వినియోగించుకోవాలంటే దానికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే ఎదర బోర మీద ఎర్ర గౌడు లేకపోతే డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో మరియు నడుము మీద తోకలో కోడి చూపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కోడి డేగలో పుట్టలు. ఏ మాత్రం నెమిలి బరక లేకపోతే పింగళ గౌడు అనేది ఉంటే ఈ ఫోటోలో చూపిస్తుంది డేగ పింగళ పందాల్లో, కోడి పింగళ పందాల్లో వినియోగించుకునే కక్కిరాయిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కోడి డేగ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎదర గౌడు ఉండి మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్నప్పుడు ఇవి కోడి పుంజు మీద మనకి అవకాశం, కోడి పుంజును బట్టి మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్ర కక్కిరాయలు కోడి డేగలుగా పోట్లాడితే ఎదర డేగ గౌడు ఉన్నవి, డేగలు కూడా ఎదర ఎర్రగౌడు ఉన్నవి కూడా కోడి డేగలుగా పోట్లాడతాయి. ఇవి దగ్గర దగ్గర రంగులు పడినప్పుడు ఏ కోడి పుంజు ఎక్కువ, ఏ కోడి పుంజులో కోడి చూపు ఎక్కువ పరిమాణం ఉంది, ఏ కోడి పుంజులో డేగ పరిమాణం ఎక్కువ పరిమాణం ఉంది అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. డిపెండ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు కోడి డేగ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే డేగకి ఎంత శాతం ఉంది, 2 వంతులు డేగ ఉండి 2 వంతులు కోడి చూపు ఉంటే అది కోడి డేగ అని పోట్లాడుతుంది. కకిరాయి వచ్చేసి 3 వంతులు కోడి చూపు ఉండి ఒక వంతే డేగ పశువు ఉంటే ఇది కోడిగా పోట్లాడుతుంది. అప్పుడు కోడిగా పోట్లాడినప్పుడు అది కోడి డేగ అవుతుంది, ఇది ఏమవుతుంది, కోడి అవుతుంది. కోడి అవుతుంది కాబట్టి అపజయం పాలవుతుంది. లేకపోతే కోడి డేగ వచ్చేసి 3 వంతులు కోడి చూపు ఉండి ఒక వంతే డేగ ఉంటుంది. కక్కిరాయికి 2 వంతులు కోడి చూపు 2 వంతులు డేగ పశువు ఉంటే కక్కిరాయి కూడా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ శాతం కోడి డేగ రంగు కన్నా కూడా కోడి డేగ కక్కిరాయ రంగు మెరిట్గానే ఉంటుంది. కానీ కక్కిరాయలు వచ్చేసి నెమిలి పశం కానీ లేకపోతే పింగళా కానీ ఈ బరకలు కానీ ఎక్కడైనా నెమిలి పశం ఎక్కడన్నా తగిలినా, లేకపోతే పింగళా బరకలు ఎక్కడైనా తగిలినా, లేకపోతే వేరే కోడి చూపు అనేది ఎక్కువ పరిమాణం తగిలినా కక్కిరాయల గురించి పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే కోడి డేగ పందెంలో వినియోగించుకోవాలి. కక్కిరాయ మీద పూర్తి అవగాహన లేకపోతే కోడి డేగ పందెంలో అంతగా వినియోగించుకోకూడదు. కోడి డేగ అనేది ఎప్పుడు అయినా సరే కోడి డేగ పందెంలో కోడి డేగలు కూడా విజయాలు సాధిస్తుంటాయి. కక్కిరాయలు కూడా విజయాలు సాధిస్తాయి. కానీ కోడి డేగ రంగు కంటే కూడా మెరిట్ రంగు ఉన్నప్పుడు మాత్రమే కక్కిరాయలను ఈ పందాల్లో వినియోగించుకోవాలి. ఎక్కువ శాతం కోడి డేగల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ కంటే కూడా ఎర్ర కక్కిరాయ మెరిట్ రంగు కాబట్టి దానికి కోడి డేగ కంటే కూడా ఎక్కువ పరిమాణంలో నీ దగ్గర కోడి చూపు మరియు డేగ పశ్చిమ అనేది ఉంటే అప్పుడు మీరు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకినెమిల మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదర మొత్తం డేగ గోడు, మెడలో కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, నడుము మీద తోకలో కోడిచూపున్న కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.